హలో హాయ్ అండి. నేను ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను. అదేంటంటే తెనాలి రామకృష్ణ మీకు అందరికీ తెలుసు. ఆయన పెద్ద జ్ఞాని, వికట కవి, అన్ని రకాలు. ఆయన ఒక సాధారణంగా ఆయన ఎప్పుడు లేట్ వెళ్ళాడండి సభలకు. అలాంటిది ఒకరోజు సభకు వెళ్ళడానికి లేట్ అవుతుంది, రాజ్యసభకు. రాజ్యసభకు వెళ్ళడానికి లేట్ అయితే కృష్ణదేవరాయలు అడుగుతారనమాట, ఎందుకని లేటుగా వచ్చావు, నువ్వు మామూలుగా ఎప్పుడు ముందుంటావు కదా, ఇవాళ ఎందుకని లేట్ అయింది అని అంటే, మా బాబు ఏడుస్తున్నాడు మా ఇంట్లో, ఆ అబ్బాయిని సముదాయించలేక నాకు లేట్ అయిపోయింది రాజా అని అన్నాడు. అదేంది, ఒక చిన్న పిల్లోడిని సముదాయించలేవా, నువ్వు ఇంత పెద్ద కవివి, ఇంత జ్ఞానివి, ఇంత ఇది, ఒక చిన్న బిడ్డ నువ్వు సముదాయించలేవా, ఎందుకు అబద్ధాలు చెప్తావు అని అంటాడు. లేదు రాజా, నేను నిజమే చెప్తున్నాను అని ఆయన చెప్తాడు. స నేను నమ్మను, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని అంటాడు. సరే అని చెప్పి పక్క రోజు ఏం చేస్తాడు, తెనాలి రామకృష్ణ ఏడుస్తున్న వాళ్ళ బాబుని తీసుకొని వస్తాడు సభకు. అదేంటి ఆ అబ్బాయిని ఎందుకు అలా ఏడిపిస్తున్నావు అంటే, రాజాగారు మీరు ఆ అబ్బాయి చెప్పింది వినండి అని అంటాడు. అంటే ఆ పిల్లవాడు ఏడుస్తూ అంటాడు, ఒక పెద్ద ఏనుగుని చూపించి, ఆ ఏనుగుని ఈ చిన్న సీసాలోకి దూర్చట్లేదు మా తాత నేను అడిగితే అని చెప్పి చెప్తాడు. చెప్పండి రాజాగారు, ఆ పెద్ద ఏనుగుని ఈ చిన్న సీసాలోకి ఎలా పంపించమంటారు, అది వాడి కోరిక, వాడి కోరిక తీరిస్తే కానీ వాడు ఏడవడు అని అని చెప్తాడు. అంటే ఏడు పాపడు అని అని చెప్తాడు. అంటే అప్పుడు రాజుగారికి అర్థమవుతుంది పిల్లల కోరికలు ఎలా ఉంటాయి అనేది. దాన్ని మనం ఎక్స్పెరిమెంటల్గా చూపించాలి. సీసాలోకి చిన్న వస్తువులే పోతాయి, దానికంటే పెద్ద వస్తువు లోపలికి పోదు, దాని మూతి దగ్గర ఎంత పడుతుందో అంతవే దూరుతాయి. అవన్నీ చెప్పేసరికి అవి వినే స్థితిలో కూడా పిల్లలు ఉండరు, వినే స్థితిలో కూడా ఆ ఏడుపులో ఉండరు. పిల్లలు అనేవాళ్ళు అలా ఉంటారండి. పిల్లల సైకాలజీ, పిల్లల సైకాలజీ అని ఇప్పుడు సైక్రాటిస్టులని యూట్యూబ్లో కానీ ఎన్ని రీల్స్, ఎన్ని కథలు, ఎన్ని సలహాలు ఎన్నెన్నో చెప్తున్నారండి. యాక్చువల్గా తీసుకుంటే అండి సైకాలజీ పరంగా, ఎందుకంటే నేను కూడా సైకాలజీ చదువుకున్నా, బీఈడీలో నాకు సెంట్ మార్క్స్ వస్తాయి, డిఎస్సిలో ప్రతిసారి నాకు సెంట్ మార్క్స్ సైకాలజీలో. సైకాలజీలోనే పిల్లల గురించి అనువంశికతని ప్రూవ్ చేశారు. అనువంశికత అంటే జీన్స్, జీన్స్ని బట్టి వాళ్ళ ప్రభావాలు, వాళ్ళ ప్రవర్తన ఇవన్నీ కూడా ప్రూవ్ ఒక్క లెవెల్ వరకే, అది కూడా మొత్తం ప్రూవ్ చేయలే. మీకు కావాలంటే సైకా సైకాలజీ మొత్తాన్ని ఎవరన్నా స్టడీ చేయండి, మొత్తాన్ని ఎవరు ప్రూవ్ చేయలే.
పరిసరాల ప్రభావాన్ని అయితే జీరో పర్సెంట్ అండి, ఎవ్వరు ప్రూవ్ చేయలేకపోయారు. పరిసరాల ప్రభావం వల్ల పిల్లల్ని మార్చవచ్చు అని సైకాలజీలో ప్రూవ్ చేయలేదు. మీరు కావాలంటే సైకాలజీ స్టడీ చేయండి, స్టడీ చేసిన వాళ్ళని అడగండి. అవి ఊరికే తాత్కాలికం అంతే, తాత్కాలికంగా అప్పటికప్పుడు మార్పు అన్నమాట. పిల్లలు ఎలాగంటే అండి అనుకుంటారు కానీ పెద్దవాళ్ళకు ఆలోచనలు ఎక్కువ ఉంటాయనుకుంటారు, అది చాలా తప్పు. పెద్దవాళ్ళకంటే పిల్లల్లో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఆలోచనలు ఎక్కువగా అతి ఎక్కువగా వస్తుంటాయండి. వాళ్ళ ఆలోచనలు బట్టే వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు. ఆ ఆలోచనని నిర్ నిర్ధారణ చేసుకొని దాన్ని కంట్రోల్ చేసుకునే పవర్ పిల్లలకు ఉండదు. దాన్ని ఆలోచించి దాన్ని ఒక సరైన వేలో పెట్టే కెపాసిటీ పిల్లలకు ఉండదండి. వాళ్ళు ఏది చూస్తే అది ఆలోచిస్తారు అంతే. ఆ ఆలోచనే కరెక్ట్ అనుకుంటారు, ఆ నిర్ణయమే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళు నిమిషానికి కాదండి, సెకండ్కు మారిపోతారు. ఈ సెకండ్ ఉన్న విద్యార్థి నెక్స్ట్ సెకండ్ ఉండడు. ఈరోజు బాగా రాసిన విద్యార్థి రేపు నువ్వు అదే రాయమంటే రాయలేరు, నేను గ్యారంటీ. ఈరోజు అసలు రాయడు, రెండు రోజుల తర్వాత అడిగితే టకటక రాసి అక్కడ పడేస్తారు. ఎందుకు అలా అని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పిల్లలు అంతే అండి, వాళ్ళ సైకాలజీని డిసైడ్ చేసేది ఏదీ లేదు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బుద్ధి. మనకండి శరీరంలో పవర్ఫుల్గా పనిచేసేవి మూడండి. ఒకటి దేహశక్తి అంటే శరీరంది, ఇంకొకటి మన మెదడు శక్తి అంటే ప్రవర్తన, ఆలోచనలు, మన బుద్ధి. మూడోది మన ఆత్మ అండి. మన ఆత్మ, మన పూర్వజన్మ సువాసనలు, మన వంశపారంపర్య జీన్స్, ఈ మూడు పనిచేస్తాయి. ఈ మూడింటిని ఎవ్వరు కంట్రోల్ చేయలేరండి. ఏ మనిషిని ఏ మనిషి మార్చలేడు, ఏ పిల్లవాడిని ఏ టీచరు మార్చలేదు, ఏ సైకాలజీ లేదండి. సైకాలజీ అనేది లేదు, సైకాలజీ అనేది లేదు. వాళ్ళని ఆ ఆలోచనని కంట్రోల్ చేయాలి. ఆ ఆలోచనని కంట్రోల్ చేయాలంటే ఒక్కటే ఒకటి ఉందండి, స్పిరిచువల్, దైవభక్తి. దైవభక్తి అనే ఒక మూర్ఖత్వాన్ని, అది ఒక రకంగా చెప్తారంటే ఈ ఆలోచనలను కంట్రోల్ చేయడానికి ఒక ఇండైరెక్ట్ మెథడ్ అండి అది, డైరెక్ట్ మెథడ్ కాదు. ఇండైరెక్ట్గా వాళ్ళ ఆలోచనలని, వాళ్ళ ప్రవర్తనలని ఒక మాయ మాటలతోటి, కృష్ణుడు అనేవాడు మాయ అండి. మాయ అంటే భగవంతుడు మాయే, మాయే భగవంతుడు, భగవంతుడు అంతా మాయాస్వరూపుడు.
మనకేమీ కనిపించదు, ఏది నిజం కాదు, ఏది పూర్తిగా నిజం కాదండి భగవంతుడు అనేది. కానీ అదొక మాయలాగా పనిచేస్తుంది. ఆ మాయ ద్వారా మాత్రమే మార్చగలరు. అర్థమైందా? అదండి పిల్లల గురించి. ఏ పిల్లలు ఏ సెకండు ఈ నిమిషం ఉన్న ప్రవర్తన నెక్స్ట్ నిమిషం ఉండదండి పిల్లల్లో. దాన్ని ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు, ఎవ్వరూ మార్చలేరు. అది గుర్తించాలి తల్లిదండ్రులు. అర్థమైందా? మార్చాలి, మారిపోతాడు, ఇవన్నీ అబద్ధాలండి. వాళ్ళకేం చేయాలంటే మాయ చేయాలి. మాయ చేసి మారేడుకాయ చేయాలంటారు కదా, మసిబూసి మారేడుకాయ, అలాంటి ట్రిక్సే వాడాలి. అప్పుడే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. ఓకేనా?